మన ఉద్రేకముగా నేను కూడా యూదా గోత్రం సింహం, నాలో సింహం రక్తం ఉంది, ఎవరు నన్ను ఎదు సడన్గా ఎవరైనా ప్రశ్న అడిగితేనే వారు ఒక గొల్యాతు మాదిరి, నువ్వు ఒక దావీదు మాదిరి నిన్ను చూసుకుంటావు. వాళ్ళు గొల్యాతు కాదు, మనం దావీదు కాదు. కానీ మనం చూసుకొని దావీదు మాదిరిగానే కొట్టాలి, చంపేయాలి అన్నట్టుగా ఉద్రేకం ఉంటుంది. అందుకనే ఆమ్ I emotional? సాధారణంగా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయ పరిపక్వత వచ్చే కొలది మన జీవితంలో ఒక విశ్వాసికి ఒక భావముల విషయంలో సమతుల్యత వస్తుంది. They will be more composed. తొందరగా కోపపడరు, తొందరగా విసుగుపడరు, తొందరగా మరి అనవసరంగా చిన్న చిన్న పోకిరి చేష్టలు చేయరు. They will be very decent, నీట్గా ఉండి వారు సిచ్యువేషన్స్ డీల్ చేస్తారు. కొంతమంది పెద్దవాళ్ళు ప్రియులారా మీరు చూసారా, యవనస్తులు యవనస్తులు మీరు గమనించే ఉంటారు. మీరు వెళ్ళి గ్రాండ్ పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ అవ్వ తాత ఇది జరిగింది, అది జరిగింది, అది ఇది ఇది అంటే వాళ్ళు వింటూ ఉంటారు. నోట్లో నుంచి ఒక్క మాట రాదు. నువ్వేమో అంత ఆతృతగా ఇప్పుడు అప్పుడు ఒక్క నిమిషం లేదో జరిగిపోవాలని అంత ఆతృతతో ఉంటాం. పెద్దవాళ్ళు మాత్రం విని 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 అవునా అవునా అట్లా జరిగిందా, ఏంది తాత ఇట్లా అంటున్నావు, గుండె రగిలిపోతా, అవునా చెప్తాను చెప్తాను నీకు. కారణం ఏంటంటే their maturity has given them that composure. వారి జీవితంలో ఆ పరిపక్వత వారికి ఆ సమతుల్యమైనటువంటి భావోద్రేకములు ఇచ్చింది, సమతుల్యత వచ్చింది. వారు తమ భావములను మరి నియంత్రణ చేసుకోగలరు. వారు అప్పుడు మంచి సొల్యూషన్ ఇస్తారు. అప్పుడు ఈ ఎమోషన్స్ అన్నీ చల్లబడిన తర్వాత అమ్మ వీళ్ళు చెప్పింది కరెక్టేరా, మా అవ్వ మా తాత చెప్పిందే కరెక్ట్, అప్పుడు వారికి అర్థమవుద్ది. ఆత్మీయ పరిపక్వత వచ్చే కొలది మన జీవితంలో ఒక విశ్వాసికి ఒక భావముల విషయంలో సమతుల్యత వస్తుంది.